దేవునికి స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథములో 100 సంవత్సరాల కంటే ఎక్కువ కాలము జీవించిన వారి యొక్క జాబితాను చూసుకోవడానికి దేవుడు ఒక మంచి అవకాశాన్ని మనకిచ్చాడు కనుక మనము కొద్ది మందిని చూద్దాము. మరి బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే 29 మంది మరి 100 సంవత్సరాల కంటే ఎక్కువ జీవించిన వారు ఉంటున్నారు. ఈరోజు మనము కొద్ది మందిని రెఫరెన్స్తో సహా చూడడానికి దేవుడు మంచి అవకాశం ఇచ్చాడు. మొదటిగా బైబిల్ గ్రంథములో మెతుషెల 969 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయము 7వ వచనములో చూసినట్లయితే మరి మనకు దేవుడు స్పష్టంగా రాపిచ్చాడు. రెండవదిగా యెరెదు 962 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయము 20 వచనంలో చూడగలము. మూడవ వ్యక్తిగా నోవాహు 950 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 9వ అధ్యాయము 29వ వచనము. అదేవిధంగా అర్పక్షాదు అతను కూడా 933 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 11వ అధ్యాయము 12, 13 వచనాలు చూడగలము. అదే విధముగా ఐదో వ్యక్తిగా ఆదాము 930 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయము 5వ వచనాన్ని మనము చూడగలము. అదే విధముగా ఆరో వ్యక్తిగా షేతు 912 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయం 8వ వచనంలో చూడగలము. ఏడో వ్యక్తిగా కయీను 910 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండం 5వ అధ్యాయం 14వ వచనంలో చూడగలము. ఎనిమిదవ వ్యక్తిగా ఏనోషు 905 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయం 11వ వచనంలో చూడగలము. తొమ్మిదవ వచనం వ్యక్తిగా మహాలాలేలు 890 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయం 17వ వచనము. పదో వ్యక్తిగా లెమేకు 777 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయం 31వ వచనంలో చూడగలము. 11 వ్యక్తిగా షేము 600 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండము 5వ అధ్యాయము 10వ వచనము చూడగలము. 12వ వ్యక్తిగా ఏబేరు 464 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండం 11 అధ్యాయం 16వ వచనంలో చూడగలము. 13 వ్యక్తిగా హానోకు 365 సంవత్సరాలు జీవించాడు. ఆది కాండం 5వ అధ్యాయము 23వ వచనంలో మనం చూడగలము.
14వ వ్యక్తిగా పెలెగు 239 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండం 11వ అధ్యాయం 12వ వచనంలో చూడగలము. 15వ వ్యక్తిగా రాయు 239 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండం 11వ అధ్యాయము 20 వచనంలో మనము చూడగలము. 16వ వ్యక్తిగా సెరూగు 230 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండం 11వ అధ్యాయం 22వ వచనంలో చూడగలము. 17వ వ్యక్తిగా తెరాహు 205 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండం 11వ అధ్యాయం 32వ వచనం చూడగలము. 18వ వ్యక్తిగా ఇసాక్ 180 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండము 35వ అధ్యాయం 28వ వచనము. 19వ వ్యక్తిగా అబ్రహాము 175 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండం 25వ అధ్యాయం 7వ వచనము. నాహోరు 21వ వ్యక్తిగా నాహోరు 148 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండము 11వ అధ్యాయం 24వ వచనం. యోబు 140 సంవత్సరాలు జీవించాడు. యోబు గ్రంథం 42వ అధ్యాయం 16వ వచనము. యాకోబు 147 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండం 27వ అధ్యాయం 28వ వచనము. ఇష్మాయేలు 137 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండము 25వ అధ్యాయం 37వ వచనం. యెహోయాదా 130 సంవత్సరాలు జీవించాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 24వ అధ్యాయం 15వ వచనం. శారా 127 సంవత్సరాలు జీవించిన వ్యక్తిగా ఉంటుంది. ఆదికాండం 23వ అధ్యాయం మొదటి వచనాన్ని చూడగలం. 26వ వ్యక్తిగా అహరోను 123 సంవత్సరాలు జీవించాడు. సంఖ్యాకాండం 33వ అధ్యాయం 39వ వచనాన్ని చూడగలం. మోషే 120 సంవత్సరాలు జీవించాడు. ద్వితీయోపదేశకాండం 34 అధ్యాయం 7వ వచనం. 28వ వ్యక్తిగా యోసేపు 110 సంవత్సరాలు జీవించాడు. ఆదికాండము 50వ అధ్యాయం 26వ వచనం. 29వ వ్యక్తిగా యెహోషువ 110 సంవత్సరాలు జీవించాడు. యెహోషువ గ్రంథం 24 అధ్యాయం 29వ వచనం. దేవునికి మహిమ కలుగును గాక. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ మధ్యలోకి రావడానికి మరి యూట్యూబ్ ఛానల్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. మా కోసం ప్రార్థించండి. ఇంకా అనేకమైన విషయాలు తెలుసుకోవడానికి దేవుడు మనందరికీ సహాయం చేసును గాక. ఆమేన్. Thank you to all. Praise the Lord.